రంగయ్య, నీకు దొరికిందా?
అయ్యా, ఇది విన్నారా?
ఇంకా నువ్వు చెప్పందే.
అదేనండి, నిన్న కుప్పనూర్చే కూలి వదవలకి డబ్బులు ఇస్తా ఉంటే కళ్ళు తాగిన కోతిలాగా ఎర్ర జెండా సూరిగాడు అక్కడ తయారయ్యాడండి. మొన్న ఎప్పుడో ముసలేగాడు కొడుక్కి కూలి తక్కువ ఇచ్చాడని గొడవ మొదలు పెట్టాడండి.
మొదలెట్టాడు సరేరా, తర్వాత
తర్వాత ఏముందండి, రేయ్ మా పాపారావు బాబు గారు దయతలచి ఇంత తిండి పడేస్తే నోరు మూసుకొని పని చేసుకోక ఈ గొడవలేంట్రా, ఆయనకు గాలి తిక్కరేగిందంటే మీ జెండాలు మీ మెడకేసి బిగించేయగలరు తెలుసా అని బెదిరించి పంపేశానండి. అయినా నాకు తెలియక అడుగుతాను, గోచిపాత గతులేని నా కొడుకులకి ఈ జెండాలు ఎందుకండి దండుగా?
బాబుగారు, బాబుగారు, అయ్యగారు.
ఏమిట్రా అయ్యగారికి ఏదో పేడ మీదకి వచ్చినట్టు ఆ అరుపులేంటి పరుగులేంటి?
అది కాదండి, పొలంలో నుయ్యి తవ్వుతుంటే.
ఎవరైనా పోయారా?
కాదండి, బంగారం బిందె దొరికింది.
బంగారం బిందె?
అవును
అయ్యగారు, ఆ రోజు చిలక జోసుడు చెప్పారు కదండి మీకు లంకెల బిందెలు ఏమో ఉందని. ఇప్పుడు ఒకటి దొరికింది, రెండోది పెద్దది, మీ సైజు బిందె దొరుకుతుంది. ముందు ముందు పదండి పదండి.
దండాలండి అయ్యగారు, దండాలండి.
దండాలు జెండాలు అలా ఉంచండి రా. ఇంతకీ బిందె ఒకటే కనిపించిందా?
అవునండి.
పాపారావు గారు, తమరు ముత్తాత మారుతీయ గారు తమరి కోసమే బ్యాంకుల మీద నమ్మకం లేక భూమిలో దాచించారు. <laughs> మేలుం బంగారం మెరిసిపోతోంది.
గోవిందం, ఇలాంటప్పుడు మనం సంబరపడటమే కాదయ్యా, మనల్ని నమ్ముకొని పనిచేస్తున్న వీళ్ళందరినీ ఆనందపరచాలి.
హాయ్,
అప్పుడే మనకు మేలు జరుగుతుంది.
మనకు మరో బిందె దొరుకుతుంది.
నీ దగ్గర ఉన్న చిల్లర డబ్బులని ఇలా ఇవ్వు.
డబ్బులు డబ్బులు.
అయ్యా, అన్నం మెతుకుల కోసం కాకుల్లాగా, అంట్ల గిన్నెల కోసం కుక్కల్లాగా చూడండి.
ఒరేయ్, ఆ డబ్బులు తీసుకుని ఇవాళకి జల్సా చేసుకోండి. గోవిందం, ఆ బిందె జాగ్రత్తగా తీసుకురా.
ఆగు. నేల అడుగు నుండి నిధి నిక్షేపాలు ఏవైనా సరే సర్కారు వాళ్ళకే చెందాల. పోలీసులు వచ్చి బిందె ఎత్తుకెళ్లే వరకు దీన్ని ఎవరు కదపడానికి వీల్లేదు.
నువ్వెవడివిరా రూల్స్ చెప్పడానికి?
కష్టపడి కడుపు నింపుకునే కూలోడిని.
కూలి పని చేసుకోక పెద్ద ప్రజానాయకుల్లా మాట్లాడతావేటి?
అన్యాయం జరుగుతున్నప్పుడు, స్వార్థం సెలరేగుతున్నప్పుడు అడ్డుపడ్డానికి నాయకుడే అవక్కర్లేదు, నిజమైన మనిషి అయితే చాలు.
నోర్మయ్యి, నేనిచ్చే కూలితో కడుపు నింపుకునే నువ్వే ఇంత మనగాళ్ళ మాట్లాడితే నేను వెర్రివాళ్ల తల ఊపుతాననుకున్నావా? గోవిందం, ఈ బిందె తీసుకుని బయలుదేరు. వినండి, ఈ ఊళ్ళో ప్రాణాలతో బతకదలుచుకుంటే ఈ విషయం మర్చిపోండి. ఎవడైనా చెప్పాడో చెప్పిన వాడి కుటుంబం నామరూపాలు లేకుండా పోతుంది.
ఏమండి, ఆ బాబు ఊర్లో పేరున్నాడు, పెద్దోడును. అలాంటి పెద్దోడితో గొడవ పెట్టుకుంటే కట్టం నట్టం కలిగేది మనకేనండి. అయినా ఊర్లో ఎవ్వరికీ లేది మీకెందుకండి?
ఏటే ఎవరో 10 మంది పిరిగితనంతో నోరు మూసి కూరుకున్నారని అన్యాయాన్ని చూస్తూ మనం కూడా సహించాలంటావేటే? చూడు రాజమ్మ, నిప్పుకి ఎక్కువోళ్ళు తక్కువోళ్ళు లేనట్టే తప్పు కూడా లేవే. పెద్దోళ్ళు చేసినా చిన్నోళ్ళు చేసినా తప్పు తప్పే.
అలాగని ప్రాణం తీసే పెద్ద పులికి నీ చెప్పడానికి వెళ్తే మన ప్రాణాలు కూడా ప్రమాదమే.
సర్లేయే, మంచి పని చేయడానికి కూడా మనం ఇలా జడిసిపోబట్టే చెడ్డోళ్ళందరూ పెద్దోళ్ళు అయిపోయి సింహాసనం లేకి పెత్తనాలు సలాయించేస్తున్నారు. ఏదో తుండుగుడ్డ ఇలాగే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసి వస్తాను.
ఏమండి, మీతో పాటు పెద్దోడో చిన్నోడో తోడు తీసుకెళ్ళకూడదు.
అరే నేనేం తప్పుడు పని చేయడానికి వెళ్తున్నాను, నేను తోడు తీసుకెళ్ళమంత. చూడు, అబ్బాయిలు వస్తే మన పెరట్లో పనికి మన చెరుకు పిప్పు ఉంది, దాన్ని తగలెట్టమని చెప్పు.
బాబుగారు, బాబుగారు, తెలుసో తెలియకో ఏదో తప్పు జరిగిపోయింది బాబు. తమరు పెద్దోరు బాబు, పెద్ద మనసుతో మన్నించండి బాబు. మీ కాళ్ళు అట్టుకుంటాను బాబు, వదిలేయండి బాబు, ఆయన వదిలేయండి.
రాజమ్మ, ఆ పశువులు అట్టాడు కాళ్ళు పట్టుకుని నీ చేతులు మైకిలు చేసుకోకే. లెగే లెగు. ఈ నీతులు కాళ్ళు పట్టుకుని ప్రాణాలు దక్కించుకోవడం కంటే చచ్చిపోవడం మంచిది రాజమ్మ. ఈ పెద్దానికి ఊడిగం చేసేసి మన అరచేతి రేఖలే అరిగిపోయా రాజమ్మ. ఏడో దయాధర్మంతో ఇచ్చే బతుకులకి మనకొద్దే ఈ కుక్క కాళ్ళు పట్టుకోకు.
కుక్క అయ్యగారులే కుక్క అంటావురా?
కుక్క కనీసం తిండి పెట్టేవాడి మీద ప్రేమాభిమానమైనా ఉంటాయరా? మా కూలీల కష్టం తిని బతికే మీ యజమానికి ఆ ప్రేమాభిమానం కూడా లేవురా. కుక్క కంటే నీచుడురా మీ యజమాని. రేయ్, దోచుకు తిని ఇలా దర్జాగా చలాయించే రోజులు ఇంకెంతో కాలం ఉండవురా. మాలాంటి అభాగ్యులందరూ తుఫాన్లా తిరగబడితే నాశనం అయిపోతారురా, సర్వనాశనం అయిపోతారు.
గోవిందం, అయ్యగారు చాలా కోపంగా ఉన్నారు, తీసుకురమ్మంటే నడిపించుకొచ్చారు కదూ. గోవిందం, పూజ బాగానే జరిగింది. ఇక హారతి ఎప్పుడు ఇస్తావు?
అయ్యగారు తలిస్తే తలిచిన వెంటనే.
నీదే ఆలస్యం.
రాయ్.
నాగలన్నా, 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 ఆ పాపరావుగారి మనుషులు మీ ఇంట్లో జొరబడి మీ అమ్మని అయ్యని అరిసినా ఏడ్చినా సరే వినిపించుకోకుండా పశువుల్లో లాక్కెళ్ళిపోతున్నారు.
ఆహా, ఏం దెబ్బలాడినాడండి. అలా శాంతంగా దెబ్బలు తిన్న తల్లిదండ్రులకి ఇలా యుద్ధం చేసే కొడుకు ఎలా పుట్టినాడండి?
వీడి అబ్బా అమ్మనేం చేశారు?
ఈ రాత్రికే వాళ్ళని కాల్చి బూడి చేస్తున్నాం. వీడిని కూడా వాళ్ళతో కలిపి కాల్చేయమంటారా?
వీడు వాళ్ళలా అంత తేలిగ్గా బూడిదవ్వటానికి వీల్లేదు. క్షణక్షణం చిత్రహింస అనుభవిస్తూ చస్తే బావుండనుకుంటూ పదే పదే నా పేరు చెప్పుకుంటూ కుక్క చావు చావాలి. అర్థమైందా?
ఆయ్.